ప్రతి మనిషిని విమర్శించడం పనిగా పెట్టుకుంటారు కొంతమంది. విమర్శ తెలియకుండా చేస్తే మహా నేరం అవుతుంది, మహాపాపం అవుతుంది. మనకు అవేర్నెస్ లేకుండా ఒక వ్యక్తిని మెచ్చుకోవచ్చు, కానీ విమర్శించరాదు. విమర్శించాలంటే తప్పకుండా పూర్తి అవగాహన ఉంటేనే విమర్శించాలి, అప్పుడు కూడా అవసరం అనుకుంటే. కానీ అనవసరంగా ఆ వ్యక్తి గురించి మనకేం తెలియకపోయినా విమర్శించడం అనేది మంచివాడి లక్షణం కాదు. విమర్శ పూర్తి అవగాహనతో చేయాలి, కానీ అవేర్నెస్ లేకుండా విమర్శించడం అనేది మంచి కాదు. ఎప్పుడైనా వ్యక్తిని విమర్శించడం కాదు, వ్యక్తిలోని వ్యక్తిత్వాన్ని విమర్శించాలి. వ్యక్తిని విమర్శించడం అనేది అజ్ఞానం, అన్యాయం. వ్యక్తిత్వం లోపల లోపాలను విమర్శించాలి. ప్రతి వ్యక్తి లోపల లోపాలుంటాయి, మంచివి ఉంటాయి. లోపాలను విమర్శించాలి. అది కూడా అతనిలోని మంచిని పొగిడిన తర్వాత చెడును విమర్శించాలి. ఇది పద్ధతి. ఏ వ్యక్తి కూడా పూర్తిగా చెడ్డవాడు కాదు, పూర్తిగా మంచివాడు కాదు. అతనిలోని మంచిని మొదలు మనం పొగిడి స్తుతించి తర్వాత ఆ వ్యక్తిలోని చెడును మనం విమర్శించాలి. ఎందుకంటే విమర్శ యొక్క ఉద్దేశము ఆ వ్యక్తిని సంస్కరింపజేయడం, అతని లోపల పరివర్తన తీసుకురావడం కోసము విమర్శించాలి. కానీ మనలోని ఈర్ష్య వల్ల, అసూయ వల్ల విమర్శించొద్దు. విమర్శన అనేది ఎదుటి వ్యక్తి లోపల మార్పు తీసుకురావాలి. ఎప్పుడు తీసుకొస్తుందంటే ఆ వ్యక్తిలోని మంచిని మొదలు గ్రహించి అతనితోని స్నేహం చేసి తర్వాత ఒక స్నేహితుడిగా, అతని శ్రేయోభిలాషిగా అతనిలోని చెడును సాఫ్ట్గా మనం విమర్శించవచ్చు. సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్, ప్రియంగా మనం సత్యాన్ని చెప్పచ్చు. అప్పుడు విమర్శకు అర్థం ఉంటుంది. విమర్శ ఎప్పుడైనా ఈర్ష్య ద్వేషాలతో చేయొద్దు, అవగాహన లేకుండా చేయొద్దు. అవగాహనతో చేయాలి, ఈర్ష్య ద్వేషాలు లేకుండా చేయాలి. అది కూడా మొదలు ఆ వ్యక్తిలోని మంచిని పొగిడి ఆ వ్యక్తితోని సత్సంబంధం ఏర్పరచుకున్న తర్వాత మాత్రమే విమర్శ చేయాలి.